మెంబర్స్ అందరూ కూడా మరి పన్నెండవ వార్షికోత్సవాన్ని నిర్వహించుకుంటున్న సందర్భంగా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ సమావేశానికి మరి నన్ను ఆహ్వానించినటువంటి ఎండి గారు విద్యాసాగర్ రెడ్డి గారు, అదేవిధంగా గ్రామీణ పేదరికాన్ని నిర్మూలించాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో మరి మహిళల్ని పెద్ద ఎత్తున మహిళా సంఘాల్లో చేర్పిస్తూ వినూత్నంగా ఆర్థికంగా బలోపేతం చేయాలన్నటువంటి సంకల్పంతో పనిచేస్తున్నటువంటి మా దివ్యా దేవరాజన్ గారు, సెర్ప్ సిఓ గారు, అదేవిధంగా మరి లోకల్ బాడీస్ ఆసిఫాబాద్ కలెక్టర్ గారు, అదేవిధంగా వరంగల్ కలెక్టర్ గారు, ఇందిరా డైరె చైర్మన్ గారు, బోర్డ్ చైర్మన్, డైరెక్టర్స్, అదేవిధంగా జిల్లా మహిళా సమైక్య ప్రెసిడెంట్లకు, బోర్డు సభ్యులకు, ఇతర ఉన్నతాధికారులకు, పత్రికా మీడియా సోదరులకు, మా మండల సమైక్య అధ్యక్షురాలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు, స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరి ఈ యొక్క పేదరిక నిర్మూలన సంస్థను రెండు వేల పదకొండులో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వము మహిళల కోసం ఈ యొక్క స్త్రీ నిధి పథకాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ స్త్రీ నిధి ద్వారా ఆ రోజు స్టార్ట్ అయ్యేటప్పుడు మన దగ్గర ఏమీ లేదు, ఏముంది? ఆశ, ఆకాంక్ష, ఆత్మవిశ్వాసం, ఇవి మాత్రమే. ఎస్, ఈ స్త్రీ నిధి ద్వారా మేము ఒక్కొక్క అడుగు ముందుకు వేయలేకపోతామా? ఈ మహిళా సంఘాలు మమ్మల్ని అందరం ఒకరికొకరు సపోర్టుగా ఉండి మన కష్టాలు మనం తీర్చుకోలేకపోతామా అని ఒక్కొక్క అడుగేస్తే ఈరోజు స్వయం ఉపాధి సంఘాలంటే మీ ఉపాధి కాదు, ఇప్పుడు మీరు ఒక పది మందికి ఉపాధి కల్పించే స్థానంలోకి రావడం అనేది ఈ ఈ ఇన్ని సంవత్సరాల్లో మీరు సాధించినటువంటి విజయం. ఈ పదకొండు సంవత్సరాలు అంటే రెండు వేల పదకొండు నుంచి ఈ స్త్రీనిధి ఏర్పడ్డ తర్వాత మీకు ప్రతి సంవత్సరం ఏ గ్రేడ్ వచ్చిందంటే మీరు ఎంత గొప్ప ఆర్థికవేత్తలో, ఎవరు అంటారు కదా, ఓ చదువుకున్న వాళ్ళే ఆర్థికవేత్తలు, గొప్ప మేధావులు, బాగా చదువుకున్న వాళ్ళని. కానీ ఈరోజు మీ బడ్జెట్ చూస్తే జీరో నుంచి స్టార్ట్ అయ్యి టోటల్ సేవింగ్ డిపాజిట్ చూస్తే ఎనిమిది వందల కోట్లు మీ దగ్గర ఇవాళ సేవింగ్స్ అయి ఉన్నాయి. అదేవిధంగా షేర్ క్యాపిటల్ చూస్తే నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు, లోను అదేవిధంగా అవుట్ స్టాండింగ్ ఐదు వందల ఇరవై రెండు ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై కోట్లు. అదేవిధంగా నెట్ ప్రాఫిట్ ఈరోజు మీ దగ్గర ఉన్నది నూట నలభై ఏడు కోట్లు. ఎవరి దగ్గర లేదు ఇంత, మీ దగ్గర ఉంది. ఆ రోజు అంటే మన దగ్గర ఏం లేకున్నా ఒక అడుగుతోటి ఒక గుప్పడి బియ్యము లేదా ఒక పది రూపాయలు ఇలాంటి అనేక స్కీమ్స్ మన మహిళా సంఘాల పొదుపు సంఘాలను ఏర్పాటు చేస్తున్న క్రమంలో మొదలయ్యి ఈరోజు మరి మీకు ఒక బ్యాంకు, ఆ బ్యాంకు ద్వారా మీ జీతాలు మన మన జీతాలు మనమే తీసుకుంటూ మనకు అవసరమైనప్పుడు మన వాళ్లకు లోన్స్ ఇచ్చి తక్కువ ఇంట్రెస్ట్ తోటి, అదేవిధంగా అవసరమైతే ప్రభుత్వానికి కూడా ఇచ్చే స్థాయికి వచ్చినందుకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉన్నాను. ఎందుకంటే మహిళలు తలుసుకుంటే ఏదైనా సాధించగలుగుతారు. నిన్ననే మరొకసారి సునీత సునీత విలియమ్స్ గారు మరి ఆకాశంలోకి వెళ్ళొచ్చింది, అంతరిక్షంలోకి. దాదాపుగా తొమ్మిది నెలల పాటు అక్కడ ఉండొచ్చింది. అంటే ఆడవాళ్ళకి ధైర్యం ఉండదు, ఆడవాళ్ళకి ఏం తెలియదు, ఆడవాళ్ళు ఇంటికాడనే ఉండండి అని ఇట్లా చెప్తారు కదా. ఆకాశమే అద్దు కాదు, ఆకాశాన్ని చీల్చుకొని కూడా అంతరిక్షంలోకి ఇవాళ ఆడోళ్ళు పోగలిగినరు. ఇవాళ కుటుంబమేమే కాదు, మొత్తం సమాజంలో ఉండేటువంటి అనేక రంగాల్లోకి మనం రాగలుగుతున్నాము. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం కూడా మన ప్రభు ఒక మంచి ఆఫీసర్గా దివ్యారెడ్డి దేవరాజన్ గారు పనిచేయగలుగుతారని వారిని సీఓగా కూడా స్పెషల్గా గుర్తించి ఈ యొక్క శాఖకి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి అనేక అంటే వ్యాపారాలను కూడా ముందుకు తీసుకొస్తుంది. ఇవాళ మరి విద్యుత్ ప్లాంట్ అంటే, సోలార్ విద్యుత్ ప్లాంట్ అంటే ఆదాని అంబానీ వాళ్ళకి వేల కోట్లు, దేశంలో ప్రపంచంలో పెద్ద కుబేరులు, ఆస్తివంతులు. అలాంటి వాళ్ళు నిర్వహించే దాన్ని ఇవాళ మహిళా సంఘాలకు ఇవ్వడం జరిగింది. పెట్రోల్ బంకులు, అదేవిధంగా రేపు మరి మిల్లులు, అదేవిధంగా గోదాములు, ఇట్లా చిన్న చిన్న వ్యాపారాలు, పెద్ద వ్యాపారాలు, బస్సులు, ఫ్రీ బస్సే కాదు, ఆ బస్సు నడిపించే ఓనర్లను కూడా ఇవాళ మండల సమైక్యలను చేయడం జరిగింది. కాబట్టి మీరు చూస్తే గతంలో వాస్తవానికి గత మేము వచ్చేటప్పటికి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వడ్డీ కూడా కట్టలే. కానీ మనం వచ్చిన తర్వాత పోయిన సంవత్సరంది మార్చిలు ఇచ్చినాం. ఇప్పుడు కూడా ఒక నూట ఎనభై కోట్ల రూపాయలు మరి వడ్డీ లేని రుణాలు కొన్ని జిల్లాలలో రిలీజ్ అయినాయి. మిగతాయి కూడా తొందరలోనే రిలీజ్ చేసుకొని మరి ఎక్కడికక్కడ పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. ఎలాంటి వడ్డీ లేకుండా. గతంలో పావుల వడ్డీ కూడా రాలేదు, అవన్నీ అట్లనే వదిలేసిపోయారు. కానీ అట్లా ఆడవాళ్ళని అట్లా ఇబ్బంది పెట్టకూడదని సీఎం గారు ప్రత్యేకంగా ఈ పావులా వడ్డీ వద్దు, అసలు వడ్డీ లేకుండా ఫ్రీగా ఇవ్వాలనే పథకాన్ని తీసుకొచ్చి ఇవాళ మనము ఇరవై కోట్లే అనుకున్నాము, ఇరవై వేల కోట్లే వడ్డీ లేని రుణాలు అనుకున్నాం. కానీ ఇప్పటికీ ఇరవై ఒక్క ఇరవై మూడు వేల కోట్ల రుణాలు వడ్డీ లేని రుణాలు మీరు తీసుకోవడం జరిగింది. ఆ తీసుకున్న ఏదో మరి కేవలం ఇంటి అవసరాల కోసమో లేదా ఇటే కాకుండా అది తప్పదు, ఒక్కొక్కసారి కష్టకాలంలో ఇంటి అవసరాలను కూడా తీర్చుకుంటాం. అవి తీర్చుకుంటూ మనం ఒక చిన్న వ్యాపారాలు కూడా పెట్టుకున్నాం. దాదాపుగా చిన్న వ్యాపారాలు మనం వచ్చిన తర్వాత ఈ యొక్క డబ్బులతోటి రెండు లక్షల ఇరవై ఐదు వేల మరి వ్యాపారాలు జరిగినాయి. షాప్స్ కానీ, లేకుంటే కోళ్ళ ఫార్మ్స్ కానీ, లేకుంటే కానీ పాల కేంద్రాలు కేంద్రాలు కానీ, పాల ఉత్పత్తులు అమ్మడం కానీ, అదేవిధంగా మహిళా శక్తి క్యాంటీన్లు, ఇందిరమ్మ మహిళా శక్తి క్యాంటీన్స్ కానీ ఇవన్నీ పెట్టుకున్నారు. అదే కాకుండా మీకు ట్రైనింగ్స్ కూడా ఇప్పిస్తా ఉన్నాం. దాదాపుగా కొన్ని డబ్బులు ఖర్చు పెట్టి అత్యున్నతమైనటువంటి సంస్థలతోటి ట్రైనింగ్ ఇప్పించి ఇవాళ ప్రైవేట్ కంపెనీలు ఎట్లయితే తయారు చేస్తుందో ఒక ఐటమ్, ఒక ఫుడ్, మన మహిళా సమాఖ్యలు కూడా, మన మహిళలు కూడా ఆ రకంగా తయారు చేసి అమ్ముతుంటే గిరాకీ పెరుగుతుంది. సేమ్ టైంలో అందులో అమ్మతనం కనపడుతుంది, స్వచ్ఛత ఉంటుంది, కలుషితం ఉండదు. కాబట్టి అందరూ ఇష్టపడతా ఉంటారు. కాబట్టి అలాంటి దాన్ని కూడా మనం ట్రైనింగ్స్ మొన్ననే ఎంఓయు కూడా ఒక ప్రత్యేక సంస్థతోటి పదకొండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టైనా దాదాపుగా ఈ మూడు సంవత్సరాలు మీ అందరికి ట్రైనింగ్స్ ఇప్పించి మంచి బెస్ట్ బిజినెస్ పర్సన్స్గా మీరు ఎదగాలని మేము అలాంటి ప్రణాళికలు కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మీరు చేసినటువంటి కొన్ని బిల్లులు ఏమైనా పెండింగ్ ఉంటే అవి కూడా ఈ వారం పది రోజుల్లో క్లియర్ చేయించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మీరందరూ కూడా ఎదగాలి ఎదగాలి, ఇంకా నలుగురిని ఇందులో సభ్యులుగా చేర్చాలి. ఈ ఈ యొక్క మహిళా సంస్థ అనేది కేవలం ఆర్థిక ఎదుగుదలనే కాదు, మిమ్మల్ని మీరు అభివృద్ధి చేసుకోవడమే కాదు, మీ పక్క వాళ్ళకు కూడా తోడ్పాటు అందించి కష్టకాలంలో వాళ్లకు సాయం చేసి వాళ్లకు మేమున్నామనే భరోసానివ్వడం కూడా మీ బాధ్యత, మన సంస్థ బాధ్యత. దాని మూలంగా మరి ఎంత భరోసా ఉంటది, నాకేదన్నా కష్టం వస్తే, నాకేదన్నా ఆపద వస్తే, నాకేదన్నా ఎమర్జెన్సీ అవసరం ఉంటే నాకు మహిళా సంఘంలో డబ్బులు తీసుకునే వెసులుబాటు ఉంది అని ఒక మనోధైర్యాన్ని ఇస్తుంది ఈ రోజు మహిళా సంస్థలు, మహిళా సంఘాలను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ మన ఇళ్ళల్లో మనం ఒక్కరమే ఉంటాం. ఒక్కొక్క సందర్భంలో భర్త చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు, పిల్లలు లేని వాళ్ళు ఉంటారు, లేదా అక్క చెల్లెలు లేనటువంటి వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ ఒక సామాజిక బాధ్యత, రక్షణ. ఎవరు మనమందరం ఒక పది మంది ఒక మహిళా సంఘం గ్రూపులలో ఉన్నామంటే నాకేదన్నా కష్టం వస్తే చెప్పుకోవడానికి నాకు తోడెవరు లేరు, కానీ నా సంఘంలో ఉన్న సభ్యురాలు నాకు తోబుట్టులాగా ఉంటది. కష్టం వచ్చినప్పుడు పంచుకుంటాం, దుఃఖాన్ని వెలగక్కుతాం, మన బాధ భరోసాను దిగమింగుకోవడానికి కూడా ఈ సంఘం అనేది ఆర్థిక భరోసాతో పాటు సామాజిక సెక్యూరిటీ, రక్షణ, మనకు ఒక బాధ్యత, మన బాధలు పంచుకునే అక్క చెల్లెళ్ళు ఇవాళ అరవై నాలుగు అరవై ఐదు లక్షల మంది ఈ మహిళా గ్రూపులలో ఉండడం జరిగింది. వాస్తవానికి మనకు అంబేద్కర్ గారు చెప్తారు, ఏ ప్రాంతాలలో అయితే మహిళలు బాగుంటారో, అభివృద్ధి చెందుతారో మరి ఆ సమాజం అభివృద్ధి చెందినట్టు. ఆ సమాజం అభివృద్ధి చెందింది, ఆ రాష్ట్రం అభివృద్ధి చెందింది, ఆ ఊరు అభివృద్ధి చెందింది అనడానికి ఏం కొలమానం తీసుకోవాలి? మహిళల ప్రగతి. మహిళలు బాగుంటే ఖచ్చితంగా కుటుంబం బాగుంటుంది. ఆ కుటుంబాలు బాగుపడితే ఆ ఊర్లు బాగుపడతాయి, సమాజం బాగుపడుతుంది. ఇది మనము ఈ కాన్సెప్ట్ తోటి పనిచేస్తున్నాం. గతంలో మీరు కొన్ని కొన్ని బిజినెస్లు పెట్టిర్రు, కానీ మార్కెటింగ్ సౌకర్యం లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. అట్లాంటిది కూడా ఉండొద్దని మరి శిల్పారామంలో ఒక మార్కెట్ సౌకర్యం ఐదు వందల కోట్ల దాదాపు వాల్యూ చేసే ఆ సముదాయాన్ని కూడా మహిళా సంఘాలకు ఇవ్వాలని ఓపెన్ చేయడం జరిగింది. ఇంకా రిపేర్లు కావాలంటే మేము కొన్ని తొమ్మిది కోట్ల దాకా మన పంచాయతీరాజ్ శాఖ నుంచి కూడా ఇచ్చి ఆ షాప్స్ అన్ని కూడా మరి వాడుకలోకి తీసుకురావడం జరుగుతూ ఉంది. కొత్త కొత్త బిజినెస్లను కూడా మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మొన్న మా దగ్గర కొండపర్తి మేడం మన గవర్నర్ గారు దత్తత తీసుకున్నారు ములుగు జిల్లాలో, లోపల ఫారెస్ట్ విలేజ్. ఆయన దత్తత తీసుకొని అక్కడ ఏం మిల్లులు ఏం మిషన్స్ పెట్టిరంటే కారం పొడి ఉత్పత్తి, పసుపు ఉత్పత్తి. అంటే అది ఎక్కడ ఇవ్వాలి? హాస్టల్స్కి అమ్మాలని చెప్పారు. అంటే వెంటనే వాళ్ళకొక గిరాకీ మనం తయారు చేస్తాం, చేసింది ఎక్కడో పోతుంటది. ఎవరో ప్రైవేట్ ఏజెన్సీలకు కాకుండా మన హాస్టల్స్, మన స్కూల్స్, మన మహిళలకు అమ్ముకుంటే వాళ్ళకు కూడా గిరాకీ పెరిగి ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లాంటివి కూడా మనం లోకల్గా ఐడెంటిఫై చేయడం. ఆదిలాబాద్లో జంగుబాయి గారు మరి మన దివ్య గారి ఆధ్వర్యంలో వారు కలెక్టర్గా ఉన్నప్పుడు అక్కడ ఇప్పపు దొరుకుతుంది. ఇప్పపు మా చిన్నతనంలో మరి వేంపుకొని తినేది, కుడుములు చేసుకునేది, లడ్డు. మీరు మనం ఇప్పుడు లడ్డు అంటాం, మా చిన్నతనంలో ఆదివాసీ లాంగ్వేజ్లో కుడుములు అంటాం, చేసుకొని తినేది. కానీ దాంట్లో ఎంత గొప్పతనం ఉన్నది అనేది ఎవరు ఐడెంటిఫై చేయలే. కానీ మేడం తర్వాత దాని మీద సర్వే చేయించి దాంట్లో ఆడోళ్ళకు కావాల్సినటువంటి ఐరన్, మన కొంత రక్తం తక్కువ ఉంటుంది, రకరకాలుగా మనం పోగొట్టుకుంటాం కాబట్టి మరి రక్తహీనత ట్రైబల్ ఏరియాలలో కానీ మహిళలకు కానీ మరి పిల్లలకు పౌష్టికారం లేక ఇబ్బంది అవుతుందని గుర్తుపెట్టుకొని ఆ ఇప్పపు అక్కడ బాగా దొరుకుతుంది. మరి దాన్ని పాపం కొంటా ఉంటాం మనం, ఐటీడీఏలు కొంటాయి, ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసులు కొంటాయి. కానీ కొని వేరే వాళ్ళకి అమ్మాలంటే దాని యొక్క గొప్పతనం తెలియదు చాలా మందికి. మరి తను కలెక్టర్గా ఉన్నప్పుడు వాటిని లడ్డూ లాగా చేసి ఇవాళ అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అమ్ముతున్నారు. నిన్న కూడా మాకు భద్రాచలం ఐటీడీఏ పిఓ గారు తీసుకొచ్చి నాకు పొంగులేటి గారికి ఇస్తే పొంగులేటి గారు కూడా శ్రీనివాసరెడ్డి గారు కూడా టేస్ట్ చేయడం జరిగింది, చాలా అద్భుతంగా ఉంది. అట్లా ఆ లడ్డూను మేము అంగన్వాడీ సెంటర్లలో ఆసిఫాబాదు, ఉట్నూరు సైడు ఇస్తే కొన్ని రోజుల తర్వాత పిల్లలలో రక్తహీనత పెరిగింది, అంటే బ్లడ్ పెరిగింది. అంతకుముందు కొద్దిగా వాళ్ళ ఫేస్లలో వీక్నెస్ ఉండేది, సరైనటువంటి బలం లేకపోయేది. కానీ ఇవి తిన్న తర్వాత అందులో ఐరన్ అనేది ఎక్కువ ఉంది, పెరిగింది. కాబట్టి అట్లా మనం కూడా ఏ లొకేషన్లో మీరు ఇక్కడ ఉన్నారు, మీ ఏరియాలో ఏది వస్తుంది, ఇప్ప పువ్వ, కందుల, పెసల్ల, మిర్చినా, లేకుంటే పసుప, లేకుంటే ఏం మనకు అక్కడ రైతుల ద్వారా మనకు దొరుకుతుంది, ఏ పంట దొరుకుతుంది, దానికి తగ్గట్టుగా మనం బిజినెస్లను మీరు ఫాలో అప్ చేసుకోవాలి. చేసుకుంటే దానికి మనము ఆ డిమాండ్ కొద్దీ మనం అక్కడ అంగన్వాడీలలో తీసుకుంటాం. మేమే మొన్న చెప్పిన, నేనే అంగన్వాడీలకు సంబంధించినటువంటి మినిస్టర్గా ఉన్నా కాబట్టి అంగన్వాడీ సెంటర్లలో కూడా ఎక్కడి నుంచో బయట నుంచి వస్తుంటే చాలా వరకు మనం చూడండి, పసుపులో ఒకప్పటి క్వాలిటీ ఉందా? ఇవాళ మన చిన్నతనంలో, నా చిన్నతనంలో మరి హాస్పిటల్ అంటే అప్పుడు ఇప్పుడు నేను చాలా తక్కువ పసుపే తాగుతా, ఇప్పుడు కూడా పసుపు నీళ్ళే తాగుతా. అది ఒకప్పుడు చిన్నప్పుడు మన ఊర్లలో దేవతలు దూలేది, దేవతలు ఏం పెట్టేది, వాళ్ళ దగ్గరికి పోతే నోట్లో పసుపు పెట్టేది, పసుపు బొట్టు పెట్టేది, పసుపు వీపు మీద రాసేది, పసుపు నీళ్లు తాగిచ్చేది, తెల్లార వరకు జ్వరం తగ్గేది. అంటే పసుపులో మనం ఏమనుకున్నాం, మూఢత్వం అని అనుకుంటాం. కానీ అందులో యాంటీబయాటిక్ ఉంది, రోగాన్ని క్వాలిటీ ఉండాలి. పొల్యూటెడ్ పసుపు ఉంటే కొత్త రోగం వస్తుంది, అందులో ఏమైనా కల్తీ చేసిరనుకో కొత్త రోగాలు వస్తాయి. అదేవిధంగా కారపొళ్ళల్లో కూడా కొన్ని వింటా ఉంటాం, అందులో ఏదో ఇటుక పొడి కలుపుతారని, లేకుంటే ఇంకేదో కల్తీ చేస్తారని, ఏదేదో అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు, మన అందరిని అనట్లేదు. కొంత కల్తీ అనేది అంటే ఆ క్వాలిటీ తగ్గుతా ఉంది. ఇవాళ హోటళ్ళలో కూడా రకరకాల హోటళ్ళు ఉంటాయి, కొన్ని మంచి హోటల్స్ ఉంటాయి, కొన్ని ఏది ఉంటాయి. కొంతమంది కలర్ కోసం కూడా ఏదేదో కలుపుతారు. ఆ కలర్ కూడా ఒక్కొక్కసారి మనకు మరి ఆరోగ్యాన్ని ఖరాబ్ చేస్తుంది. ఒకప్పుడు హార్ట్ అటాక్లు అంటే, క్యాన్సర్లు అంటే, అదేవిధంగా కిడ్నీ ఫెయిల్యూర్స్ అంటే ఇవన్నీ చాలా చాలా తక్కువ ఉండేది. కానీ ఈరోజు మరి రకరకాల జబ్బులు రావడానికి కారణం మనం తినే తిండిలో కల్తీ. కాబట్టి ఇవాళ మహిళా శక్తి నిర్వహించేటువంటి దాంట్లో ఖచ్చితంగా కల్తీ లేనటువంటిది మనము పౌష్టికరమైనటువంటిది ఇస్తే, మరి ఖచ్చితంగా పవర్ఫుల్ ఉండేది ఇస్తే వాళ్ళు బాగుంటారు, మన గిరాకీ కూడా పెరుగుతుంది. అట్లా మనం ఊళ్ళల్లో తయారు చేసే పప్పులలో కానీ అదే విధంగా ఏది దొరికితే దాన్ని ఒక రూపాయి ఎక్కువ పెట్టైనా పర్వాలేదు కానీ కల్తీ లేకుండా ఇస్తే మనకు తృప్తి ఉంటుంది, వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటుంది. అందుకనే ఇవాళ నిజామాబాద్ సైడ్ పోతే ఎక్కువ పసుపు పండిస్తారు, మరి ఇటు వికారాబాద్ సైడ్ ఒడ్డు, అటు ఖమ్మము, అదంతా గోదావరి సైడ్ ఇటు కూడా ఉండొచ్చు, అటు పోతే మిర్చి ఎక్కువ పండిస్తాం. ఇట్లా ఒక్కో దగ్గర ఇప్ప పువ్వు కావచ్చు, లేకుంటే ఇంకోటి కావచ్చు, అంటే ఏది దొరికితే దాన్ని ప్రజలు ఎట్లా వాడుకుంటున్నారో స్టడీ చేసి దానికి తగ్గట్టుగా మనం మార్కెటింగ్ చేయించాలి. అప్పుడు మీరు తీసుకున్న లోన్లకు, మీరు ఈ రకంగా గవర్నమెంట్ మీకు వడ్డీ లేకుండా ఇస్తున్న మరి సపోర్ట్కు ఒక లాభం అనేది మీకు ఇంకో రూపంలో వస్తే, నాలుగు రూపాయలు మీ చేతిలో ఉంటే మీరు నిజంగా మరి మంచి వ్యాపారవేత్తలుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఏదో మనకి ఇచ్చిర్రు, మనం తీసుకున్నాం, మనం పెట్టినాం అని కాదు. మీరు ఎదగాలనేది మా అందరి ఆలోచన. మీరు ఇవాళ ఇక్కడ వచ్చినటువంటి ఐదు వందల యాభై ఐదు వందల మండల సమైక్యలు ఉండ ఉన్నారు. ఐదు వందలలో కనీసము ఒక మూడు వందల మంది అయినా మీరు ఒక సక్సెస్ స్టోరీని మనకు చూపిస్తే మిమ్మల్ని చూసుకొని ఇంకొక వంద మంది తయారవుతారు. అట్లా ఎక్కడ చూసినా మహిళా వ్యాపారవేత్తలు అనేది తయారవుతారు. మేము ఈ మధ్యకాలంలో ఒక పేపర్లో చదివిన మహిళా అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా ఏం రాసిరంటే, మహిళలు పెద్ద పెద్ద కంపెనీలలో చాలా తక్కువ పోతున్నారు, వాళ్ళని తీసుకోవట్లేదు. పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి కానీ తీసుకోవట్లేదు. కానీ తీసుకొని సీఈఓ మేనేజర్ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు మగవాళ్ళ కంటే అద్భుతంగా రాణించి ఆ కంపెనీకి ఎక్కువ మరి ఆదాయం వచ్చే రకంగా కష్టపడి పనిచేస్తున్నారు అని. అంటే మనకు అవకాశాలు వస్తే ఖచ్చితంగా పట్టుదలగా మనం పనిచేస్తాం, అది ఇల్లు అయినా బయట అయినా ఏ పనైనా. కాబట్టి మనసు పెట్టి ఆత్మవిశ్వాసంతో ఆత్మగౌరవంతో మనం ఖచ్చితంగా ముందడుగేస్తే మీరే ఒక పెద్ద వ్యాపారవేత్తలుగా ఉంటారు, మారుతారు. ఏదో మనం ఒక మారుమూల గ్రామంలో పుట్టి ఈరోజు చిన్న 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 చిన్నగా మండల స్థాయికి ఎదిగి ఈరోజు రాష్ట్ర స్థాయిలో ఇలాంటి మీటింగ్స్లలో వచ్చి మరి మీ యొక్క బోర్డు సమావేశంలో మీ సక్సెస్ను, మీ విజయ గాథను మీరు పంచుకుంటా ఉన్నారు. ఇది మరి ఎంతో గొప్ప విజయంగా మనం చెప్పుకోవాలి. ఇప్పుడు మిమ్మల్ని చూసి మీ పిల్లలు కూడా ఎక్కడో ఐదు వేలకు మూడు వేలకు జాబులు చేసే కాడ పోయి ఇబ్బంది పడకుండా, ఒక దిక్కు గవర్నమెంట్ జాబ్ చేస్తుంది, వాటి వైపు ప్రయత్నం చేస్తూ అవి రాకుంటే కూడా నిరాశ చెందకుండా వారే ఒక పది మందికి ఉద్యోగం ఇచ్చే విధంగా ఈ ఉపాధి. ఇప్పుడు మనం రాజీవ్ యువ కిరణ యువ వికాసం కూడా పెట్టినాము. నాలుగు వేల వరకు నాలుగు లక్షల వరకు వాళ్లకు కొంత సబ్సిడీతో లోన్స్ ఇవ్వడము, వాటిని కూడా ఉపయోగించుకోవచ్చు వాళ్ళు. అట్లా ప్రోత్సహించండి. మొన్న మే నేను సీఎం గారు నారాయణపేట వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి, మరి ఎస్టీ అమ్మాయి అనుకుంటా, అమ్మాయి చెప్పింది, నా భర్త చనిపోయిండు, తర్వాత నేను ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేసిన, చేస్తే అక్కడ ఐదు వేలే వచ్చేది నాకు. తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చి మా ఊర్లో ఇక్కడ మండల హెడ్ క్వార్టర్లో రోజు వంద రొట్టెలు చేసి తీసుకుపోయి అమ్మితే సంవత్సరం నెలకు ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు సంపాదించింది. ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు మనిషిని పెట్టుకున్నది. అట్లనే నాకు నిన్న మొన్న ఒక అమ్మాయి మా దగ్గర మంగపేటలో, వాళ్ళ తండ్రి మాతోటే తిరుగుతాడు, జాబ్ కోసం అటు ఇటు ట్రై చేసిండు, చిన్నగా టెన్త్ ఇంటర్ చేసింది అమ్మాయి. ఏం చేయాలని ఇప్పుడు పబ్లిక్లో అందరిలో ఆరోగ్యం కాపాడుకోవాలనే కాన్సెప్ట్ వచ్చింది. దాంతో ఏది పడితే అది తినకుండా మొలకలు వచ్చినాయి తింటున్నారు ఎక్కువ. నానబెట్టి మొలకలు వచ్చిన తర్వాత పెసళ్ళు కానీ పల్లీలు కానీ ఇంకా ఈ పప్పులు కానీ తింటున్నారు. ఆ అమ్మాయి ఏం చేసింది, మంచిగా రోజు ఇవి పప్పు ధాన్యాలు, పప్పు దినుసులు నానబెట్టి మొలకలు చేసి చిన్న కవర్లో ప్యాక్ చేసి అమ్ముతుంది. నాకు తీసుకొచ్చాక నేను రోజు ఇది ఒకటి పది రూపాయల కోటి అమ్ముకుంటున్నా, నేను నేను ఎవరి దగ్గర ఆశపడకుండా అనేది. అంటే వాళ్ళు కూడా జాబుల కోసం ఇళ్ళ ఏళ్ళ తరబడి చాలా ఏళ్ళ నుంచి నిరాశ చెందినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా ఒక ఉపాధి, ఇలాంటి చిన్న చిన్న బిజినెస్లే కానీ ఒక ఒక నమ్మకం, ఆత్మవిశ్వాసం వస్తుంది. కాబట్టి ఈరోజు మీరు చాలా పెద్ద ఎత్తున లక్షలలో కూడా మీరు లోన్స్ తీసుకుంటా ఉన్నారు, ప్రాపర్గా కడతా ఉన్నారు, మరి ఇక్కడ బోర్డు మెంబర్స్గా సేవింగ్ చేసుకుంటా ఉన్నారు, అవసరమైనప్పుడు ఎవరికి కావాలో వాళ్ళకు కూడా ఇస్తా ఉన్నారు. సో మీదంతా కూడా ఒక క్రమశిక్షణ తోటి నడుస్తూ ఉంది. కాబట్టి మరి ఈ యొక్క సంస్థను ఇంకా అద్భుతంగా రాణించాలి. తప్పకుండా కొంత ఉద్యోగుల కొరత ఉంది. ఇందాక సిస్టర్ ఏం పేరు సరస్వతి చెప్పేటప్పుడు మేము అనుకున్నాము, వాస్తవానికి ఈ ఎందుకంటే ఉద్యోగులను ఇంకా కొంతమందిని తీసుకుంటే, ఎందుకంటే ఇప్పుడు మనం ఇంకా పుషప్ చేస్తున్నాం, పెంచుతా ఉన్నాం, ఎక్కువ విస్తృతంగా పెంచాలి, కోటి మంది మహిళల్ని ఇలా చేర్చాలి, కోటీశ్వరులను చేయాలని ఒక టార్గెట్ పెట్టుకొని పనిచేస్తున్నాం. మీరు కూడా దయచేసి సంఘంలో లేనటువంటి వాళ్ళను వాళ్ళందరినీ కోఆర్డినేషన్ చేయండి, చేర్పించండి. సంఘంలో ఉంటే ఒక భరోసా ఉంటది, మేమందరం ఒక కష్టం వస్తే నువ్వు ఒంటరి కాదు, మేమందరం ఉంటాం అనే నమ్మకాన్ని ఇస్తే వాళ్ళకు కూడా ఒక ఆత్మవిశ్వాసం వస్తుంది. కాబట్టి ఈరోజు ఇంత మాకేమో అసెంబ్లీ ఉంది, ఎక్కువ టైం మీతో గడపాలని ఉంది, కానీ మరి అసెంబ్లీ ఉంది కాబట్టి ఎక్కువసేపు నేను ఉండలేకపోతున్నాం. ఈరోజు మీకు hyderabad లో స్త్రీనిధిగా బిల్డింగ్ ఇస్తున్నాం మా పంచాయతీరాజ్ నుంచి. స్త్రీనిధికే కదా, స్త్రీనిధికి మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఉండే ఒక మంచి బిల్డింగ్ను మీకు అలొకేషన్ చేయడం కూడా జరిగింది. మీరు ఎప్పుడొచ్చినా కూడా అక్కడ మీటింగ్లు కానీ మీ నాయ మీ బోర్డు చైర్మన్స్ తోటి, డైరెక్టర్స్ తోటి మీరందరూ కూడా చిన్నపాటి మీటింగ్స్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అది ఇన్ని రోజులు చాలా రోజుల నుంచి మీ అందరి కల, అది ఈరోజు అది నెరవేరబోతున్నందుకు నాకు కూడా సంతోషంగా ఉంది. మరి అందరూ జాగ్రత్తగా తిరిగి వెళ్ళాలని మరి అందరికీ ఫుడ్ కూడా అరేంజ్ చేశారు కదా, అరేంజ్ చేయడం జరిగింది. నేను మళ్ళీ కూడా మీరందరూ ఎంత కష్టపడి ఎంత మంచిగా మహిళా సంఘాలు అంటే ఒక ఆర్మీ లాగా ఉండాలి, సైన్యం అట్లా ఉండాలి. సైనికులను చూస్తే ఎట్లా ఉంటామో అట్లా మన మహిళా ఆర్మీ కూడా ఆ రకంగా ఒక మెసేజ్ పెట్టుకుంటే వందల మందికి పోవాలి. ఏదన్నా ఒక బాధ ఉంటే వాళ్ళని ఆమెను మనం ఎట్లా సపోర్ట్ చేయాలి, ఏ రకంగా అని పైదాకా మా దృష్టి దాకా తీసుకురావడం కూడా మీ బాధ్యత.
రాబోయే కాలంలో గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఎలా అమ్మాయిల వైపు చూడాలంటే ఇక్కడ మహిళా ఆర్మీ ఉంది, మన మహిళా సంఘాలు ఉన్నాయనేటువంటి భయం కూడా రావాలి. ఖచ్చితంగా వాటిని కూడా పెంపొందిస్తాం. తొందరలోనే ఆ కమిటీస్ కూడా మన మహిళా సంఘం సభ్యులతోటి మహిళా సంక్షేమం కోసం క్షేత్రస్థాయిలో కూడా అందులో కొంతమందికి బాధ్యతలు ఇచ్చి ఆ అవేర్నెస్ ఇవ్వడం, వాళ్ళకి అవగాహన కల్పించడం, ఎవరైనా అమ్మాయిలను గౌరవించకపోతే వాళ్ళకి ఎట్లా పనిష్మెంట్ ఉంటే ఏ రకంగా పోలీస్ స్టేషన్ దాకా అప్రోచ్ కావడం, ఇవన్నీ కూడా రాబోయే కాలంలో తప్పకుండా నేర్పిస్తాం. మీకు అందరికీ అంతిమంగా చెప్పేది ఇది ఒక గొప్ప అవకాశం. ఈరోజు మీరే చూడండి, బయట వడ్డీలకు చక్ర వడ్డీలు కాబట్టి అట్లాంటి బాధ లేకుండా ఇవాళ జీరో వడ్డీ, జీరో ఇంట్రెస్ట్ మన గవర్నమెంట్ మన మీకు ఇచ్చేది మహిళా సంఘాలకు. కాబట్టి పెద్ద ఎత్తున మహిళలను పదిహేను సంవత్సరాలు నిండుంటే చాలు. ఇప్పుడు పెద్ద పిల్లలు కూడా చాలా మంది చదువుకోవడం కోసము, అటు పోవడం కోసం, ఇటు పోవడం కోసం ఒంటరి అమ్మాయిలు, తల్లిదండ్రులు లేనటువంటి అమ్మాయిలకు నిన్న మాకు అసెంబ్లీలో ఒక క్వశ్చన్ వచ్చింది, మరి కోవిడ్లో తల్లిదండ్రులు చనిపోయారు, అలాంటి వాళ్ళని ఏ రకంగా ఆదుకుంటున్నారని. ఇప్పుడైతే మనం వాళ్ళకు కొద్దిగా నాలుగు వేలు ఏదో ఇస్తున్నాం, కానీ అలాంటి వాళ్ళు కూడా ఇంట్లో ఉంటే మనం ఒక అమ్మలాగా వాళ్ళకు తోడుగా ఉంటాం, ఒక అక్కలాగా, ఒక తోబుట్టులాగా వాళ్ళకు ఉంటాం. వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే ఇప్పుడు ఇల్లు వస్తున్నాయి, మన సభ్యురాలుగా ఉన్నారనుకో, పాపం వాళ్ళకి ఏది లేనప్పుడు మీలాంటి వాళ్ళు ప్రపోజల్ పెడితే కూడా వాళ్ళకు ఒక నీడనివ్వగలుగుతాం, వాళ్ళకు ఒక ఉపాధి కలిగించగలుగుతాం. ఇట్లా ఏ దిక్కు లేనటువంటి వాళ్ళకు కూడా మహిళా సంఘము, మన మండల సమైక్యలు, మన జిల్లా సమైక్యలు, మన గ్రామ మండల గ్రామ సంఘాలు ఖచ్చితంగా ఒక సపోర్టుగా, ఒక అమ్మలాగా ఉండాలి అని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి మీరందరూ కూడా సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఈరోజు మీ యొక్క పన్నెండవ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నందుకు, నిర్వహించుకుంటున్నందుకు మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. మాకు కొంచెం ఈ ఫ్రీ అయిన తర్వాత మండలాల వారీగా, జిల్లాల వారీగా వడ్డీ వడ్డీ డబ్బులు కూడా పంపిణీ చేసే కార్యక్రమం కూడా తొందరలోనే పెట్టుకొని మీ అందరి దగ్గరికి మళ్ళీ మేము, నేను కానీ దివ్య గారు కానీ ఇతర అధికారులు మేము తప్పకుండా జిల్లాల వారీగానన్నా, ఉమ్మడి జిల్లా లేదా మన చిన్న జిల్లాలో ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచైనా ఆ వడ్డీ లేని డబ్బులు మీకు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం కూడా, వడ్డీ డబ్బులు ఏదైతే మీకు ఇవ్వాల్సిన వడ్డీ డబ్బులు కూడా తొందరలోనే ఇస్తామని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి నమస్కారాలు, ధన్యవాదాలు.